హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలకు ఈ యొక్క నెలలో రెండు పథకాలకు సంబంధించిన కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఈ నెలలో ప్రారంభం కాబోయే రెండు పథకాలు ఏమిటి, అలాగే వాటికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, వీటికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన అర్హతలు కూడా మన దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ యొక్క అర్హతలకు సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఈ యొక్క లింక్ లో మీకు సంబంధించిన ఫోన్ నంబర్ అలాగే మెయిల్ ఐడి ఎంటర్ చేసినట్లయితే ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే రెండు వేల రూపాయలు మీ యొక్క వ్యాలెట్ లోకి అయితే యాడ్ అనేది అవుతాయి. వచ్చిన ఈ యొక్క డబ్బులను ఈ నెల తొమ్మిదో తేదీన మీ యొక్క బ్యాంక్ అకౌంట్ మీరైతే ట్రాన్స్ఫర్ అనేది ఏ విధంగా చేసుకోవాలని నేనైతే తెలియజేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేసుకుని, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకుని మరొక నాలుగు రోజులు మాత్రమే అవకాశం అయితే ఉంది. అలాగే ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఒక్కొక్క పథకాన్ని అయితే ఇక మీదట అయితే అమలు చేయబోతున్నారు. వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇక మీదట ఒక్కొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలతో పాటు లబ్ధిదారులకు అవకాశాన్ని కల్పించబోతున్నట్లయితే తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దసరాకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన ఒక కీలక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు, దసరా రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణానికి అవకాశాన్ని కల్పించబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇప్పటికే ఆర్టీసీ బస్సులకు సంబంధించి కర్ణాటక అలాగే తెలంగాణలో ఇప్పటికే అధికారులు అయితే పర్యటించి ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక నివేదిక అందజేసినట్లు, అక్కడ ఏ విధంగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్నారు అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చినట్లు, అయితే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి మహిళకు జిల్లా పరిధిలో ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తామని ఎన్నికల సమయంలో హామీ అనేది ఇవ్వడం జరిగింది. అయితే అందరూ అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచిత బస్సు ప్రయాణం చేయవచ్చు అని అనుకుంటున్నారు. అయితే ఎన్నికల సమయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు జిల్లా వ్యాప్తంగా అంటే మీ యొక్క జిల్లాకు సంబంధించి అంటే ఆధార్ కార్డులో ఏదైతే జిల్లా ఉంటుందో ఆ యొక్క జిల్లా పరిధిలో మాత్రమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అవకాశాన్ని కల్పించే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఏదైనా సరే మార్పులు చేర్పులు చేస్తారా అనే దానికి సంబంధించి మనకు ఒక కీలక అప్డేట్ అనేది మరొక రెండు మూడు రోజుల్లో అయితే రాబోతోంది. సొంత జిల్లాలో మహిళలకు మాత్రమే ఈ యొక్క అవకాశాన్ని కల్పించినట్లయితే మాత్రం చాలా వరకు ఆర్టీసీకి అయితే ఎటువంటి ఇబ్బంది అనేది ఉండకపోవచ్చని, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక కల్పించినట్లయితే ఆర్టీసీ రాబడి కొంతమేర తగ్గే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం అయితే వస్తుంది. అయితే ఇందులో ముఖ్యంగా పేదవారికి ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలా లేకపోతే అందరికీ కల్పించాలా అనే దానికి సంబంధించి ప్రస్తుతం అయితే చర్చ అనేది జరుగుతోంది. కేవలం రేషన్ కార్డు కలిగిన వారికి కనుక అవకాశాన్ని కల్పించినట్లయితే మిగతా వారి నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కి చెందిన మహిళలు అనేది అయి ఉండి వారికి సంబంధించి ఏదో ఒక గుర్తింపు కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే వారికి ఉచిత బస్సు ప్రయాణానికి అవకాశాన్ని కల్పించే అవకాశం అయితే ఉంది. అయితే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏ విధంగా ప్రారంభించాలి అనే దానికి సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే వస్తున్నాయి. ఇందులో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన బస్సులను సపరేట్ గా, అలాగే డబ్బులు ఇచ్చి టికెట్లు తీసుకునే బస్సులను సపరేట్ గా ప్రారంభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మరొక రెండు మూడు రోజుల్లో మనకు ఒక కీలక అప్డేట్ అయితే రాబోతుంది. మనకు దసరా నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారికి సంబంధించిన యొక్క బస్సులు అయితే ఉచితంగా అయితే మీరైతే వెళ్ళొచ్చు. అయితే దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటంటే మీకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ కి చెందిన వారు అనేది ఉండి మీకు సంబంధించిన ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ అంటే మీ యొక్క ఫోటో అనేది కలిగిన ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, గ్యాస్ బుక్ కావచ్చు, బ్యాంక్ పాస్బుక్ కావచ్చు, ఇతర ఏదైనా సరే ఒక డాక్యుమెంట్ అనేది చూపించినట్లయితే మీకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన కొత్తగా మన దీనికి సంబంధించిన కార్డులు కూడా జారీ చేసే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మరొక రెండు మూడు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ నెలలో ప్రారంభం కాబోయే మరొక సూపర్ పథకానికి సంబంధించి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఈ నెలలో చివరాఖరు ముప్పై ఒకటో తేదీన దీపావళి నుంచి మహిళలకు ఉచితంగానే వంట గ్యాస్ అంటే ఉచిత సిలిండర్లు అందజేస్తామని హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన అన్ని రకాల చర్యలు చేపట్టబోతున్నట్లు, అంటే ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించిన విధి విధానాలతో లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఏ విధంగా వాటిని సెలెక్ట్ అనేది చేయాలి అనే దానికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కోటి యాభై ఐదు లక్షల మంది గృహ వినియోగదారులు వంట గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారని, వీటిలో రేషన్ కార్డు కలిగిన వారికి సంబంధించి దాదాపుగా డెబ్బై ఐదు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అవకాశాన్ని కల్పించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వచ్చిందంటే మనకు ఈ యొక్క మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది ఎవరైతే రేషన్ కార్డు అనేది కలిగి ఉండి బిలో పావర్టీకి సంబంధించిన మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క అవకాశాన్ని కల్పించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కోటి యాభై ఐదు లక్షల కనెక్షన్ అనేది ఉన్నట్లయితే ఇందులో మహిళలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఐదు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని యూజ్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి తప్పనిసరిగా మహిళలందరూ వారికి సంబంధించిన ఏదైతే గ్యాస్ సిలిండర్ కలిగి ఉన్నారో ఆ యొక్క గ్యాస్ కనెక్షన్ కు తప్పనిసరిగా బయోమెట్రిక్ అనేది వేసి ఈ కేవైసీ అనేది చేసుకుని ఉండి వారి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలను అయితే తప్పనిసరిగా లింక్ అనేది అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ లో ఎవరైతే లింక్ అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే వారికి సంబంధించిన గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు అనేది తిరిగి వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే రావడం జరుగుతుంది. ఉదాహరణకు మీరు దీపావళికి మనకు ఈ యొక్క సిలిండర్ అనేది అందజేస్తున్నారు కాబట్టి దీపావళి తర్వాత అంటే ఈ యొక్క పథకాన్ని ఎప్పుడైతే ప్రారంభిస్తారో ఆ తర్వాత తేదీ నుంచి మీరు కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఆ యొక్క మహిళలందరికీ సంబంధించి ముందుగానే మీరు ఈ యొక్క సిలిండర్ కి సంబంధించి ఆ నెలలో ఎంత డబ్బులు అయితే చెల్లించాలో ఆ యొక్క డబ్బులు అనేది ముందుగానే మీరు గ్యాస్ ఏజెన్సీకి సంబంధించి ఏదైతే సిలిండర్ తీసుకున్న సమయంలో డబ్బులు అనేది మీరు ముందుగా చెల్లించాల్సి ఉంటుంది. డబ్బులు చెల్లించిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మీకు సంబంధించి ఏదైతే సిలిండర్ అనేది తీసుకున్నారో ఆ యొక్క సిలిండర్ కి సంబంధించిన టోటల్ అమౌంట్ అనేది మీరు ఏదైతే ఆధార్ నంబర్ తో ఈకేవైసీ చేసుకుని ఉండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు అనేది నమోదు చేసుకున్నారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు తిరిగి మీకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క ప్రాసెస్ అనేది మనకు ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు మాత్రమే మహిళలకైతే అందజేయబోతున్నారు. ఇందులో కేవలం ఏదైతే ఉజ్వల యోజన పథకానికి అందజేస్తారా లేకపోతే దీపం పథకానికి అందజేస్తారా అలాగే ప్రస్తుతం ఎవరికైనా అందజేస్తారా అనే దానికి సంబంధించి త్వరలోనే మనకు యొక్క విధి విధానాలు అయితే రాబోతున్నాయి. అన్నిటికీ కనుక అమలు చేసినట్లయితే భారీ మొత్తంలో ఉచిత పథకానికి మహిళలకు ఎలిజిబిలిటీ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంది. ఇది మనకు ఈ నెల చివరాఖరున ప్రారంభించడానికి అయితే దీనికి సంబంధించిన ఇప్పటికే తేదీ అయితే కూడా ప్రకటించారు. ఇకపోతే రైతులకు సంబంధించి తాజాగా వచ్చిన మరొక కీలక అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ యొక్క రైతులందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలను అయితే నమోదు అనేది చేసుకోవాలని మరొకసారి అయితే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతులందరూ వారికి సంబంధించిన పంట వివరాలు అనేది ఈ క్రాప్ లో ఈ నెల పదిహేనో తేదీ లోపల తప్పనిసరిగా వారికి సంబంధించిన అన్ని రకాల వివరాలు నమోదు అనేది చేసుకుని ఉండాలని ఈ నెల పదహారో తేదీన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఈకేవైసీ చేసుకుని అంటే మీరు ఎటువంటి పంట అనేది వేశారనే విషయాలను తప్పనిసరిగా మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో మీకు సంబంధించి కనుక రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే ఎనిమిదో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు రైతుల నుంచి అభ్యంతరాలు అయితే సేకరించడం జరుగుతుంది. అంటే ఈ నెల ఏడో తేదీ వరకు మనకైతే గడువు అనేది ఉంది. ఈ నెల ఏడో తేదీ లోపల ఎవరైతే రైతులు వారికి సంబంధించిన వివరాలు అనేది ఈ క్రాప్ లో కనుక నమోదు అనేది చేసుకున్నట్లయితే ఎనిమిదో తేదీ నుంచి రైతు సేవా కేంద్రాల ద్వారా ఎనిమిదో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు రైతుల నుంచి అభ్యంతరాలు అయితే స్వీకరిస్తారు. అంటే వారికి సంబంధించిన వివరాలు అయితే తప్పుగా ఉన్నాయి లేదా ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వాటిని వెరిఫై అనేది చేసి ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే పదహారో తేదీన అయితే విడుదల చేయడం జరుగుతుంది. పదహారో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు ఈ యొక్క రసీదులు కూడా లబ్ధిదారులైన రైతులకైతే అందజేయడంతో పాటు వారికి సంబంధించి ఏదైతే ఏదైతే నంబర్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ యొక్క నంబర్ కూడా రసీదు అనేది అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇకపోతే రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అంటే pm kisan పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత సాయాన్ని రేపటి రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా తొమ్మిది కోట్ల మంది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు పద్దెనిమిదో విడత సాయం రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా సరే ఈ కేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే రేపు ఉదయం లేదా రేపు మధ్యాహ్నం లోపల ఎవరైతే ఈ రోజు రాత్రి లోపల ఎవరైతే ఈ కేవైసీ పూర్తి చేసుకుంటారో ఆ యొక్క రైతులందరికీ మాత్రమే పద్దెనిమిదో విడత సాయం రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఈ కేవైసీ ఏ విధంగా చేసుకోవాలనే దానికి సంబంధించి తప్పనిసరిగా pm kisan వెబ్సైట్ లో ఇక్కడ ఈ కేవైసీ ఉంది కదా, ఈ యొక్క ఈ కేవైసీ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే మీకు ఈ కేవైసీ అనేది పూర్తి అనేది అయితే అవుతుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ ఈ కేవైసీ కనుక పూర్తి అనేది కనుక అయి ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు ఇక్కడ ఈ కేవైసీ అనేది ఆల్రెడీ అయిపోయినట్లు మీకు ఇక్కడ గ్రీన్ కలర్ లో ఏదైతే వస్తుందో ఈ విధంగా అయితే చూపిస్తుంది. తప్పనిసరిగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కేవైసీ అనేది మీరు pm kisan వెబ్సైట్ లో మీరైతే తప్పనిసరిగా మీరైతే చేసుకోండి. ఇప్పటికే గత విడతలో కూడా చాలా మంది రైతులకు pm kisan కి సంబంధించి ఈ కేవైసీ అనేది చేయని కారణంగా వారికి అయితే ఈ యొక్క పేమెంట్ అయితే ఆగిపోవడం జరిగింది. ఈ విడతలో కూడా భారీ మొత్తంలో రైతులకు ఆగిపోయే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ కేవైసీ మాత్రం మీరైతే మిస్ అనేది అయితే చేసుకోవద్దు. అలాగే డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ను మీరు తప్పనిసరిగా ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేసుకోండి. అందులో మీకు సంబంధించిన mail I D, mobile number enter చేసినట్లయితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే టోటల్ గా రెండు వేల రూపాయలు అనేది మీ యొక్క వ్యాలెట్ కి అయితే యాడ్ అనేది అవుతుంది. అక్టోబర్ తొమ్మిదో తేదీన ఈ యొక్క అమౌంట్ కి సంబంధించి మీరు ఒక చిన్న టాస్క్ అనేది చేసి మీరు బ్యాంక్ అకౌంట్ కి మీరైతే విత్డ్రాల్ అనేది మీరైతే చేసుకోవచ్చు.